ఇది దూలగొండి మొక్క, దురద తీర్చే మొక్క. ఎంతటి వాడైనా సరే దీని ముందు బలాదూర్, వాడు తలొగ్గాల్సిందే. గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, ANJIvisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, నేను మీకు ఒక కొత్త మొక్కను పరిచయం చేస్తున్నాను. అదే మొక్క దూలగొండి, దురదగొండి అని అంటాము సాధారణంగా. దీని బైనామికల్ నేమ్ అనగా ద్వినామీకరణ శాస్త్రీయ నామం ఏమనగా mukuna pruriens. Mucuna pruriens దీని బైనామికల్ నేమ్. సాధారణంగా విలేజ్లలో అనగా గ్రామీణ ప్రాంతాలలో ఈ మొక్కను ఏమంటారు అంటే తీటకోసిరి ఆకు, తీటకోసిరి ఆకు. కానీ రకరకాల ప్రాంతాలలో దీనిని వేరే విధంగా పిలవచ్చు. మనకు తెలిసినంత వరకు దూలగొండి, దురదగొండి. ఈ మొక్క చాలా ప్రమాదకరమైనటువంటిది, విషపూరితమైనటువంటిది. కానీ ఇది ఔషధ మొక్క, herbalplant. ఈ ప్రకృతిలో రకరకాల మొక్కలు ఉన్నాయి, మంచిగా ఉపయోగపడేటివి ఉన్నవి, విషపూరితంగా ఉండేటివి. విషపూరితమైనటువంటి వాటిలో ఇది ఒకటి. మళ్ళీ ఇది హెర్బల్ ప్లాంట్గా ఆయుర్వేద పరంగా కూడా ఈ మొక్క ఉపయోగపడుతుంది. ఈ మొక్క ఉపయోగాల గురించి తర్వాత తెలుసుకుందాం, కానీ ఈ మొక్క ఎందుకు ప్రమాదమైనటువంటిదో తెలుసుకుందాం. ఈ మొక్కను కానీ అనగా దూలగొండి మొక్కను కానీ బయట ఉన్న అన్నోన్ పర్సన్ స్త్రీలను కానీ ముట్టుకుంటే, వివాదంలో చిక్కుకుంటే ఆ వివాదము ఎన్నటికి కూడా సమసిపోదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఈ మొక్కను తాకితే దురద అనేది ఎక్కువగా ఉంటుంది. చివరకు రక్తాలు కారంగా కూడా దీని యొక్క దురద పోదు, ఇంకా గోకుడనే ఉంటుంది. అంత తీవ్రమైనటువంటి దురద ఈ మొక్కకు ఉంటుంది. అందుకే ఇది దూలగొండి, దురద దూల ఎక్కువగా ఉంటుంది దీనికి. అలాగే సమాజంలో అన్నోన్ స్త్రీలతో ఉన్నటువంటి వివాదంలో ఉంటే వాళ్ళ వివాదం కూడా సమసిపోదు, ఇంకా ఇప్పటికీ కూడా పెరుగుతూనే ఉంటుంది. అందుకే ఈ దూలగొండి మొక్కను కానీ స్త్రీల దగ్గర కానీ ఎప్పుడు కూడా పోకూడదు. పురుషులు ముఖ్యంగా ఈ రెండు విషయాలను గుర్తించుకోవాలి. నేను సమాజంలో ఉన్నటువంటి వాళ్లకు, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్లకు నేను ఒక విషయం చెప్తాను. నేను మనగాన్ని, నాకు కండలు ఉన్నాయి, మీసాలు ఉన్నాయి, బలవంతుణ్ణి, కొమ్ములు తిరిగినటువంటి మనగాన్ని, ఓహో ఆహో అని ఎవడైతే అంటాడో వానికి ఉన్నటువంటి దూల ఎక్కువగా ఉంటే వాడు ఈ మొక్క దగ్గరకు వచ్చి వాని దూల తీర్చుకోమని చెప్పండి. ఎవడగాని వాని దూల ఏందో ఈ దూలగొండి మొక్క దులిపేస్తుంది. ఎంతటి మనగాడైనా ఈ దూలగొండి మొక్క ముందు తల వంచాల్సిందే, ఎవడైనా సరే. ఈ ప్రకృతికి మనం వ్యతిరేకంగా ఇప్పుడు కూడా పోకూడదు, ప్రకృతికి తల వంచాల్సిందే అనేది ఈ మొక్క చెప్తుంది. అందుకే ఈ మొక్కను ముట్టుకోకూడదు, చూడాలి అంతే. ఈ మొక్క ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటిది, చిక్కుడు జాతికి చెందినటువంటిది, తీగ మొక్క, ఎగబాకే మొక్క. చిక్కుడు చెట్టుకు, చిక్కుడు కాయ చెట్టుకు ఏ విధంగా మూడు ఆకులు ఉంటాయో ఈ దూలగొండి మొక్కకు కూడా ఆకులు కూడా అదే విధంగా ఉంటాయి. ఆకులు అభిముఖంగా ఉంటాయి. ముందు భాగంలో ఒక ఆకు ఉంటుంది, అది కూడా అండాకారం లోపలనే ఉంటుంది. ఇంచుమించు చిక్కుడు జాతికి చెందినటువంటి మొక్క మాదిరిగానే ఉంటుంది, కానీ కొద్దిగా వేరే ఉంటుంది. ఆ కాయలను బట్టి మనం ఈ మొక్కను గుర్తించుకోవాలి. దీని ఆకులను కానీ తాకితే దురద వస్తుంది. దీని కాయల్ని తాకితే ఇంకా విపరీతమైనటువంటి దురద వస్తుంది. ఈ కాయలు వెల్వెట్ బీన్ ఆకారంలో ఉంటాయి, పైన నునుపుగా ఉంటాయి. ఆ నునుపుగా ఉన్నటువంటి భాగంలో చిన్న చిన్న సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి బాణాల వంటి భాగాలు ఉంటాయి. అవి మన శరీరానికి గుచ్చుకుంటే తీవ్రమైనటువంటి దురద వస్తుంది. ఎందుకు అంటే టాక్సిన్ విషాన్ని అవి మన శరీరంలోకి చొప్పిస్తాయి. అంతటి ప్రమాదకరమైనటువంటి మొక్క ఈ దూలగొండి మొక్క. కాబట్టి ఎవరే కానీ దూల తీర్చుకోవాలి అని అనుకుంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఈ మొక్క దగ్గరకు వచ్చి దూల తీర్చుకోండి. మీ దూలనైనా తీరాలి, ఆ దూలగొండి మొక్క దూలనైనా తీరాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మొక్క ఎలా ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం.
ఇవి దీని కాయలు. ఇవి చాలా ప్రమాదకరమైనటువంటివి. ఇదిగో చూడడానికి చింతకాయల మాదిరిగా ఉన్నాయి. తాకాము అని అనుకోండి, ఇంకా మన పని అవుట్. ఇప్పుడే కానీ దూలగొండి మొక్కను, ఆకులను కానీ దీని కాయలను కానీ ముట్టుకోరాదు. దూరం నుండి మాత్రమే చూడాలి. ఈ కాయల పైన మెత్తటి నునుపైన బాణాల వంటి భాగాలు ఉంటాయి. వీటిని తాకితే ఆ మెత్తటి నునుపైన బాణాల వంటి భాగాలు మన శరీరంలోకి గుచ్చుకొని విషాన్ని ఇస్తాయి. అప్పుడు మనకు దురద కలిగిస్తుంది. ఈ దురద ఎంత కలిగిస్తుంది అంటే రక్తాలు కారే వరకు దురద వస్తుంది. రక్తం వచ్చినా సరే కానీ దీని దురద మాత్రం మానిపోదు. అందుకే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మొక్క. దీన్ని ఎప్పుడూ కూడా తాకరాదు. ఈ దూలగొండి మొక్కతో కానీ బయట ఆడవాళ్ళతో కానీ ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మన జీవితంలో వివాదాలు వచ్చినప్పుడు చాలా ప్రమాదకరంగా మారుతాయి. దూలగొండ మొక్కతో పెట్టుకుంటే దురద వచ్చి చచ్చే వరకు ఇడవదు. అలాగే బయట స్త్రీలతో పెట్టుకుంటే ఈ దూలగొండి మొక్కలాగా వివాదంలో పడి చివరకు చితికి చితికి బతుకు నాశనం అవుతుందే తప్ప ఆ వివాదం మాత్రం సమసిపోదు. స్త్రీలతో కానీ ఎప్పుడు కూడా వివాదంలో చిక్కుకోరాదు. ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటి మొక్క, తీగజాతి మొక్క. మొత్తం 3 ఆకులు ఉంటాయి. అటు ఒక ఆకు, ఇటు ఒక ఆకు, మధ్యలో ఒక ఆకు. ఇదిగో మొత్తం 3 ఆకులు ఉంటాయి ప్రతి కాండానికి. ప్రతిరోజు వీడియో చేయాలి దూలగొండ మొక్క గురించి అని అనుకుంటూ అనుకుంటూనే ఇంత లేట్ అయింది. చివరికి పండుటాకుల వరకు వచ్చేసింది.
ఇదిగో ఈ మొక్క ఆకుపచ్చని భాగాలు. ఈ మొక్క నీటి పరివాహ ప్రాంతాల లోపల, ఏటి ఒడ్డు లోపల దగ్గర, ఆ పొదల పక్కన కొద్దిగా నీరు పారితే చాలు ఆ ప్రాంతంలో ఇది ఉంటుంది ఎక్కువ శాతం. మరి ఎక్కడైనా కనిపిస్తుంది. ఈ వర్షాకాలంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ ఎండాకాలంలో అయితే కనిపించదు, ఎందుకంటే నీటి ప్రభావం లేకుంటుంది కాబట్టి కనిపించదు, తక్కువ ఆకులు ఎండిపోతుంటాయి. వర్షాకాలంలో మనకి ఎక్కువగా కనిపిస్తుంది. వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటా ప్రతిరోజు లేట్ అవుతుంది. చివరకు పండుటాకులు ఆ కాయలు కానొచ్చినాయి, ఇంకా ఇది కూడా పోతాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఎక్కడైనా ఈ మొక్క ఉంటే చూడండి, కానీ ముట్టుకోకండి. నేను చెప్పాను కదా, ఈ మొక్కను కానీ స్త్రీలను కానీ ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు, వివాదంలో చిక్కుకుంటారు. ఇది నిత్య జీవితంలో పురుషులకు ఉండేటటువంటి ఒక గుణపాఠం కావాలి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే, నా వీడియో క్వాలిటీ నేను చెప్పే విధానం మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు. Thank you so much for your watching. Friends, దూలగొండి మొక్కను చూద్దాం. ఇక్కడ స్కూలు ప్రహరీ గోడ పైన ఉంది. కొద్దిగా రిస్క్ తీసుకొని లోపలికి వెళ్ళి చూద్దాం. బయటనేమో ఎండిన ఆకులు ఉన్నాయి, బాగుండదనే ఉద్దేశంతో ఆ పచ్చని ఆకులు ఉన్నటువంటి భాగాలను ఇప్పుడు వీడియో తీద్దాం. ఇక్కడ ఈ పై భాగంలో మేకమేయి అనే ఆకు కూడా ఉంది. ఇప్పటికీ పచ్చగా ఉంది ఇక్కడ, ఎందుకంటే పక్కన మోరికాల్లో ఉంది, అందుకే ఈ మేకమేయి అనే ఆకు కూడా ఇక్కడ కనిపిస్తున్నది చూడండి. మొక్క కూడా ఉంది. ఇవి ఆకులు. ఇది దూలగొండి మొక్క ఆకులు అక్కడక్కడ పచ్చగా ఉన్నాయి, మిగతా భాగాలు పసుపు కలర్లోకి మారిపోయాయి. ఈ ఆకుల్ని కూడా ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు, దురద.